బాబాను ప్రత్యేకంగా పూజించి మనందరికీ కోటి సోమవార వ్రత ఫలాన్ని ప్రసాదించమని కోరుకున్నాను. sree guru చరణం శరణం శరణం. కార్తీక మాస సోమవారం. కార్తీక మాసంలో ఒకరోజు కోటి సోమవారం అనే ప్రత్యేకమైన పర్వదినం వస్తుంది. శ్రవణ నక్షత్రం రోజును కోటి సోమవారం అంటారు. అయితే ప్రతి సంవత్సరము శ్రవణ శ్రవణ సోమవారం కాకుండా వేరే ఏదో ఒక వారం వస్తుంది శ్రవణ నక్షత్రం. ఈ సంవత్సరం మాత్రం కోటి సోమవారం సోమవారం రోజే రావటం విశేషం. శివమహాదేవుని ఆరాధన విశేషంగా చేసుకుని మహాదేవుని కృప విశేషంగా పొందే రోజు. షిరిడీలో పరమాత్మ సాయిబాబా శిథిలమైన మహాదేవుని ఆలయాన్ని బాగు చేయించి భక్తులు శివుని పూజించుకోవటానికి అనువుగా చేశారు. ఒకసారి ఒక శివరాత్రి ఒక సంక్రాంతి రోజున మేఘుడు అనే భక్తుడు బాబాని శివునిగా భావించి అభిషేకించదలిచి చాలా దూరం నుంచి గోదావరి జలం తెచ్చి బాబాను ఎలాగో ఒప్పించాడు. బాబా తల మాత్రమే అభిషేకించమని, ఒంటి మీద నీరు పోయవద్దని చెప్పారు బాబా. అందుకు వీలుగా మెడను బాగా ముందుకు వంచి కూర్చున్నారు. మేఘుడు అలాగే అని చెప్పి భక్తి ఆవేశంలో హరగంగే హరగంగే అంటూ తలతో పాటు ఒళ్ళంతా తడిసేటట్టుగా నీళ్లు కుమ్మరించాడు. అయితే అతడు అలా ఎన్ని నీళ్లు పోసినా బాబా తల మాత్రమే తడిసింది, మిగిలిన శరీరం పొడిగానే ఉంది, కఫ్నీ కూడా తడవలేదు. ఈరోజు నేను బాబాను మాస్టర్ గారిని పూజించి కోటి సోమవార వ్రత ఫలితాన్ని మనకందరికీ ప్రసాదించమని త్రిమూర్తి స్వరూపము పరిపూర్ణ దత్తమూర్తి సాయి మహారాజును వారి ప్రతిరూపం మాస్టర్ గారిని కోరుకున్నాను. వారు మన మనల్ని తప్పక అనుగ్రహిస్తారు. మేఘుడికి అలా అభిషేకించిన మేఘుడికి బాబా తర్వాత ఒక శివలింగం ప్రసాదించారు. ఆ శివలింగం సిద్ధి వేప చెట్టు కింద గురుస్థానంలో మనం ఇప్పటికీ చూడవచ్చు. sree guru చరణం శరణం శరణం, దత్తగురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం. ఓంకారం భవ, ఓంకారం భవ, ఓంకారం భవ, ఓం నమో బాబా.
పంతొమ్మిదవ నమస్కార నామము స్మరిస్తాను. ఓం షిరిడీ నివాసాయ సాయిబాబా నమస్కారములు నమస్కారములు. శ్రీదత్త శ్రీపాదుకం శరణం ప్రపద్యే సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. ఓం షిరిడీ నివాసాయ సాయినాథాయ నమః. శ్రీదత్త శ్రీపాదుకం శరణం ప్రపద్యే సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. షిరిడీ నివాస సాయిబాబా నమస్కారములు నమస్కారములు. శ్రీదత్త శ్రీపాదుకం శరణం ప్రపద్యే సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. ఓం షిరిడీ నివాసాయ సాయిబాబా నమస్కారములు నమస్కారములు. శ్రీదత్త శ్రీపాదుకం శరణం ప్రపద్యే సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. షిరిడీ నివాసాయ సాయిబాబా నమస్కారములు నమస్కారములు. శ్రీదత్త శ్రీపాదుకం శరణం ప్రపద్యే సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. షిరిడీ నివాసాయ సాయిబాబా నమస్కారములు నమస్కారములు. శ్రీదత్త శ్రీపాదుకం శరణం ప్రపద్యే సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు. సాయినాథ మహారాజు కీ జై. మిత్రులారా, నాతో పాటు మీరు కూడా కలిసి ఈ నామం స్మరించి మేలు పొందుతారనే ఉద్దేశంతో ఇక్కడ ఇలా నామం ఉంచాను. ఈ రోజున కోటి somavaaraము. మాస్టర్ గారు.